ఫ్రెండ్స్, వేసవి వచ్చింది కదా, ఇక మామిడి పండ్లు మార్కెట్లో కూడా వచ్చేసాయి. ప్రతి ఒక్కరూ కూడా వీటిని తినేందుకు ఎంతో ఇష్టపడతారు. బంగినపల్లి, తోతాపూరి రసాలు ఇలా మామిడిలో చాలా రకాలున్నాయి. కానీ ఇవన్నీ వేరు వేరు చెట్లకు కాస్తాయి. కానీ ఒకే చెట్టుకి 300 రకాల మామిడి పండ్లు పండితే ఎలా ఉంటుంది? అప్పుడు కోరుకున్న మామిడి పండును కావలసిన టైంలో తినేయచ్చు కదా. ఆ ఊహే చాలా బాగుంది కదా. మరి ఈ చెట్టు ఎక్కడుంది, దాని ప్రత్యేకత ఏమిటో తెలుసుకుందామా? ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నో ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. లక్నో నగరంలో ప్రత్యేకంగా మాట్లాడుకునే ఒక మామిడి చెట్టు ఉంది. ఇక ఈ మామిడి చెట్టు ప్రత్యేకత ఏమిటి అంటే, ఈ ఒక్క చెట్టుపైనే దాదాపు 300 రకాల మామిడి పండ్లు పండుతున్నాయి. అయితే ఈ చెట్టు లక్నోకు కొన్ని కిలోమీటర్ల దూరంలోని మలిహాబాద్ చౌక్ సమీపంలో ఉంది. ఇక లక్నో నగరానికి చెందిన హజీ కలీం ఉల్లా ఖాన్ అనే వ్యక్తి ఎంతో శ్రమతో ఈ చెట్టును కనుగొన్నాడు. ఇక ఇది అందరి దృష్టిని ఆకర్షించింది. గ్రాఫ్టింగ్ టెక్నాలజీని ఉపయోగించి అతను 300 రకాల మామిడిని పండించే ఈ చెట్టును కనుగొన్నాడు. అయితే ఈ చెట్టు రహస్యాన్ని తెలుసుకునేందుకు జపాన్ నుంచి వచ్చిన ఒక టీం కూడా ఇక్కడికి వచ్చింది. ఈ విశిష్ట పనికి గాను హాజీ కలీంను అప్పటి రాష్ట్రపతి ప్రతిభా పాటిల్ పద్మశ్రీ అవార్డుతో కూడా సత్కరించారు. ఈయనకు mango man of the world అని అవార్డును కూడా ఇచ్చారు. అయితే హాజీ కలీం సాహెబ్ 17 సంవత్సరాల వయస్సులో ఒక మొక్కను కనుగొన్నారు. ఇక ఆ మొక్క నుండి సుమారుగా 7 రకాల మామిడి పండ్లను పండించారు. అంతేకాదు, హాజీ కలీం సాహెబ్ మామిడి పండ్లపై చేసిన కృషి వల్ల ప్రపంచంలోనే mango మ్యాన్ అని కూడా ఈయన్ని పిలుస్తూ ఉంటారు. ఈ వింత చెట్టుపై ఏ మామిడి పండ్లను పండించినా వాటిని అమ్మకుండా ప్రజలకే పంచుతూ ఉంటారు. అలాగే హాజీ కలీం సాహెబ్ మామిడి చెట్టు మొత్తం కూడా ఒక కళాశాలగా అభివర్ణిస్తారు. దానిలో అధ్యయనం చేయవలసిన అవసరం ఎంతో ఉందని చెప్పారు. ఎందుకంటే మామిడి చెట్టును సరిగ్గా ఉపయోగించుకుంటే క్యాన్సర్, ఎయిడ్స్ వంటి ప్రాణాంతక వ్యాధులు కూడా నయమవుతాయని హాజీ కలీం సాహెబ్ అంటున్నారు. అయితే మిమ్మల్ని ఆశ్చర్యపరిచే ఇంకో విషయం తెలుసా? Mango man of the వరల్డ్గా పేరుగాంచిన ఈ వ్యక్తి కేవలం 7వ తరగతి వరకు మాత్రమే చదువుకున్నారట. కానీ ఈరోజు ప్రపంచంలోని పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు కూడా ఈయన్ని సంప్రదించడానికి వస్తూ ఉంటారు. ఎందుకంటే ప్రపంచంలోని 300 కంటే ఎక్కువ రకాల మామిడి పండ్లు పండే ఏకైక చెట్టు ఇదే కావటం విశేషం. మరి 300 రకాలు పండే ఈ మామిడి చెట్టు విశేషాలు మీకు కూడా నచ్చితే ఈ వీడియోను తప్పకుండా లైక్ చేసి మీకు ఇష్టమైన మామిడి పండు రకం ఏమిటో తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. అప్పటి వరకు బాయ్ బాయ్.